Japan Shinkansen bullet train ప్రపంచంలోనే మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్. గంటకు 320 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్లే ఈ ట్రైన్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైళ్లలో ఒకటి. కానీ ఈ ట్రైన్ కి ఒక సమస్య ఉండేది. ట్రైన్ టన్నల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు పెద్ద శబ్దం వచ్చేది. దాదాపు 400 మీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో కూడా అది వినిపించేది. అది అందరికీ సమస్యగా మారింది. అడవుల్లో ఉండే జంతువులు కూడా భయపడేవి. ట్రైన్ టన్నల్లోని గాలిని తోసిస్తూ ప్రెషర్ వేవ్స్ ని సృష్టించేది. ఈ వేవ్స్ టన్నల్ బయటకు వచ్చేటప్పుడు పెద్ద శబ్దంగా మారేవి. అయితే ఒక జపనీస్ ఇంజనీర్ ఏజీ నకాట్సుకి పక్షులను గమనించే హాబీ ఉండేది. ఆయన ఒకసారి kingfisher డ్రైవ్ చేసే విధానాన్ని గమనించాడు. ఈ పక్షి చేపలను పట్టుకోవడానికి నీటిలోకి డైవ్ చేసినప్పుడు అస్సలు సౌండ్ రాదు. దానికి కారణం kingfisher కి కోన్ ఆకారంలో ఉండే పొడవైన ముక్కు. ఈ ముక్కు నీటిని సునాయాసంగా చీల్చుకుంటూ ప్రెషర్ వేవ్స్ ని తగ్గిస్తుంది. ఇదంతా గమనించిన ఇంజనీర్ ఒకవేళ రైలు ముందు భాగాన్ని kingfisher ముక్కు ఆకారంలో డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన చేశాడు. ఇదే ఆలోచనను తన టీంతో పంచుకున్నాడు. వాళ్ళంతా రైలు ముందు భాగాన్ని kingfisher ముక్కు లాంటి పొడవైన కోన్ ఆకారంలో రీడిజైన్ చేశారు. kingfisher స్ఫూర్తితో రీడిజైన్ చేసిన షింకన్సెన్ ట్రైన్ సమస్యలను పూర్తిగా తొలగించింది. సౌండ్ 30% తగ్గించింది. ట్రైన్ 15% తక్కువ కరెంటు వాడుతుంది. అలాగే 10% స్పీడ్ పెరిగింది. ఇలా ప్రకృతి నుంచి స్ఫూర్తి పొంది మానవ సమస్యలను పరిష్కరించారు.